హలో అండి, welcome to trading school Telugu. ఇప్పుడు మనం జనరల్గా గమనించాం అనుకోండి, ఇంట్రాడే ట్రేడింగ్లో చాలామంది లాస్ అవుతూ ఉంటారు. అంత మాత్రాన intraday trading వర్క్ అవుతానా? కాదు, వర్క్ అయిద్ది. కాకపోతే దానికి కొన్ని రూల్స్ అనేవి ఉంటాయండి. ఈ రూల్స్ని మనం ఫాలో అయ్యామనుకోండి, దాంట్లో మనం సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంట్రాడే ట్రేడింగ్ని మీకు ఒక రియల్ టైమ్ ఎగ్జాంపుల్తో కంపేర్ చేసి చెప్తాను, దాంతో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఓకేనా? ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది ఒక చెస్ గేమ్ అనుకోండి. ఇప్పుడు మనం ఆడేది ఒక చెస్ గేమ్ లాంటిది. ఆపోజిట్లో ఒక ప్లేయర్ ఉంటాడు కదా, చెస్ గేమ్లో ఒక ఆపోజిట్ ఒక ప్లేయర్ ఉంటాడు. ఇదిగోండి, ఇతను ఎవరు? ఆల్రెడీ సీనియర్ ప్లేయర్ అండి, సీనియర్ ప్లేయర్ ఇతను. ఇటుపక్క మీరున్నారనుకోండి, మీరు అవ్వచ్చు, మేము అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు. ఇటుపక్క మనం ఉన్నాం. ఇప్పుడు ఈ చెస్ గేమ్లో ఒక్కొక్క పీస్కి ఒక్కొక్క పవర్ ఉంటుంది. ఎగ్జాంపుల్గా ఇప్పుడు రాజు, మంత్రి, తర్వాత గుర్రం, ఏనుగు, ఒంటె, దాంతోపాటు సోల్జర్ కూడా ఉంటాడు కదా, సోల్జర్స్ ఉంటారు. అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క పవర్ ఉంటుందండి. ఒక్కొక్కరు ఒక్కోలా మూవ్ చేయగలుగుతారు. మంత్రి ఒకలా మూవ్ అవ్వగలుగుతారు, గుర్రం ఒకలా మూవ్ అయ్యిద్ది, ఏనుగు ఒకలా మూవ్ అయ్యిద్ది, ఒంటె ఒకలా మూవ్ అయ్యిద్ది కదా, సోల్జర్ ఇంకొకలా మూవ్ అవుతాడు. అలా ప్రతి ఒక్కరికి ఒక పవర్ ఉంటుంది. వీళ్ళందరూ ఎవరిని కాపాడుతారు చెప్పండి? వీళ్ళందరూ ఎవరి కోసం వర్క్ చేస్తారు? కింగ్ కోసం వర్క్ చేస్తారు. ఇప్పుడు ఈ ఈ గేమ్లో మీరు ఇవన్నీ తెలుసుకోకుండా, ఏం బేసిక్స్ తెలుసుకోకుండా చెస్ గేమ్లోకి ఎంటర్ అయ్యారు అనుకోండి, ఏం జరిగింది చెప్పండి? ప్లేయర్ మనల్ని ఈజీగా బీట్ చేయగలుగుతారు కదా. అంటే ముందు మనకి బేసిక్స్ తెలిసాయి అనుకోండి, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ చేశాక పెద్ద ప్లేయర్లతో ఆడామనుకోండి, మనం గేమ్ గెలవగలుగుతాం. ఇంట్రాడే ట్రేడింగ్లో దీన్ని ఎలా చూడాలంటే, కింగ్ని మనం క్యాపిటల్లా చూడాలండి. ఇప్పుడు చెస్ ఆడాలంటే ఎలా అయితే ఇవన్నీ మీకు తెలిసి ఉండాలో, అలానే మీరు intraday trading చేయాలంటే దానికి కొన్ని రూల్స్ ఉంటాయండి, దానికి కొన్ని పవర్స్ ఉంటాయి. అవి మీరు అర్థం చేసుకొని మాత్రమే గేమ్లోకి ఎట్లయితే ఎంటర్ అవుతామో అలానే మీరు ఇంట్రాడే ట్రేడింగ్లో కూడా ఎంటర్ అవ్వాలి. అప్పుడు మాత్రం మీరు సక్సెస్ఫుల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేదనుకోండి, ఇప్పుడు ఏం తెలియకుండా మీరు గేమ్ గెలుస్తారు అని అనుకుంటారా? అనుకోరు కదా, గెలవలేరు. ఎందుకంటే అటు ఆడే ప్లేయర్ మంచి player, already senior player, already గెలిచిన ప్లేయర్. మీరు ఏం తెలియకుండా, ఏం పవర్స్ ఏం తెలుసుకోకుండా ఎంట్రీ అయ్యారనుకోండి గేమ్లోకి, ఫెయిల్ అవుతారు కదా. అలానే ఇంట్రాడే ట్రేడింగ్లో కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు ఈ చెస్ గేమ్లో ఎలా అయితే కింగ్ని కాపాడడానికి పవర్స్ అన్ని వర్క్ చేస్తున్నాయో, అలానే మన ఇంట్రాడే ట్రేడింగ్లో మన క్యాపిటల్ని కాపాడాలంటే కొన్ని పవర్స్ ఉంటాయండి. ఆ పవర్స్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేయబోతున్నాం. వీడియోని అయితే లాస్ట్ దాకా చూడండి. ఇంట్రాడేకి కావాల్సిన పవర్స్ అయితే ఇవే. ఏమేంటి అంటారా? ఫస్ట్ మీకు కావాల్సింది, ఇంట్రాడే మీరు చేయాలనుకున్నప్పుడు మీకు మెయిన్గా కావాల్సింది స్క్రిప్ట్ కావాలండి. మీకు ఒక క్లారిటీ ఉండాలి, ఏ స్టాక్లో మనం ట్రేడ్ చేయాలి ఇవాళ, ఏ స్టాక్ ఏ ఇండస్ట్రీస్లో ట్రేడ్ చేయాలి అనేది తెలుసుకోండి. ఇండెక్స్లో చేయాలా, స్టాక్లో చేయాలా?
దీనిలో కూడా ఎఫ్ఎన్ఓ చేయాలనుకుంటున్నారా లేదు ఈక్విటీలో చేయాలనుకుంటున్నారా అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలండి. క్లారిటీ ఉన్నాక మాత్రమే మీరు స్క్రిప్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని దాన్ని కొన్ని రోజుల నుంచి వాచ్ చేస్తూ రావాలి. ఆ స్టాక్ని కానీ ఆ ప్రైస్ మూమెంట్ కానీ మీరు వాచ్ చేశారనుకోండి, అప్పుడు మాత్రమే మీరు ఎలిజిబుల్ అవుతారు ఇంట్రాడే చేయడానికి. ఓకేనా? ఫస్ట్ పాయింట్ అయితే ఇదండి. సెకండ్ పాయింట్ వచ్చేసి మార్కెట్ ట్రెండ్ అండి. ఇప్పుడు మీరు సెలెక్ట్ చేసుకున్నారు కదా, స్క్రిప్ట్ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు, స్టాక్ కానీ ఇండెసెస్ కానీ సెలెక్ట్ చేసుకున్నారు, ఎఫ్ వన్ చేయాలా లేదా ఈక్విటీలో చేయాలా అనేది కూడా సెలెక్ట్ చేసుకున్నారు అనుకోండి. సెకండ్ పాయింట్ వచ్చేసి ట్రెండ్ ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుందండి. మీరు సెలెక్ట్ చేసుకున్న స్క్రిప్ట్, మీరు సెలెక్ట్ చేసుకున్న స్టాక్ కానీ ఇండెసెస్ కానీ అది ఏ ట్రెండ్లో ఉంది, మార్కెట్ అప్ సైడ్ వెళ్తుందా, డౌన్ సైడ్ వస్తుందా, లేదు ఒకే రేంజ్లో ఉంటుందా అనేది మీకు తెలిసి ఉండాలి, మీకు అర్థం అయి ఉండాలి. అప్పుడు మాత్రం మీకు క్లారిటీ వస్తుందండి. మార్కెట్ ఎటు సైడ్ వెళ్ళొచ్చు, అప్ సైడ్ వెళ్ళొచ్చా లేదా డౌన్ సైడ్ రావచ్చు అనేది మీకు క్లారిటీ వస్తుంది. ఓకేనా? థర్డ్ పాయింట్ వచ్చేసి ఓపెనింగ్ ప్రైజెస్ అండి. ఓపెనింగ్ అంటే ఏంటి చెప్పండి? మార్కెట్లో ఓపెనింగ్స్ ఎలా ఉంటాయి? ఉంటే గ్యాప్ అప్ ఉంటుంది, గ్యాప్ అప్ ఉంటుంది లేదా గ్యాప్ డౌన్ ఉంటుంది, లేదనుకోండి న్యూట్రల్ ఓపెన్ అయింది, అంతే కదా. ఈ మూడే ఉంటాయి. మీకు ఖచ్చితంగా గ్యాప్ అప్ అయితే ఏం చేయాలి, గ్యాప్ డౌన్ అయితే ఏం చేయాలి, న్యూట్రల్ ఓపెన్ అయితే ఏం చేయాలి, ట్రెండ్ ఎటు ఉందో ఫైండ్ అవుట్ చేశాక ఇవి మీకు వచ్చాయి అనుకోండి, అప్పుడు మాత్రమే మీకు అర్థమవుతుందండి ప్రైస్ ఎటు సైడ్ మూవ్ అవ్వచ్చు అనేది. ఫోర్త్ పాయింట్ వచ్చేసి రిస్క్ మేనేజ్మెంట్ ఉంది. ట్రేడింగ్లో ఇది ఒక కీ లాంటిది. మీరు ఒక ట్రేడ్ తీసుకున్నప్పుడు మీకు రిస్క్ ఎంత ఇవ్వాలి అనేది ఒక క్యాలిక్యులేటెడ్ ఉండాలి. ఎగ్జాంపుల్ చెప్తా చూడండి, వన్ ల్యాక్ తెచ్చుకున్నారు మీరు ట్రేడింగ్ చేయడానికి. ఇప్పుడు దీనిలో ఒక పర్సంటేజ్ ఉండాలి మనకి, వన్ పర్సెంటా, టూ పర్సెంటా, టెన్ పర్సెంటా అనేది రిస్క్ ఎంత ఇవ్వాలి. ఒక ట్రేడ్ తీసుకునేటప్పుడు మన రిస్క్ ఎంత, మన రివార్డ్ ఎంత అనేది ఒక క్యాలిక్యులేటెడ్ ఉండాలండి. ఈ క్యాలిక్యులేషన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ రిస్క్ మేనేజ్మెంట్ మీకు అర్థమైంది. రిస్క్ మేనేజ్మెంట్ని మీరు కరెక్ట్గా ఫాలో అవ్వాలంటే ఒక ట్రేడ్ తీసుకున్నప్పుడే ఒక ట్రేడ్లో మీరు ఎంత లాస్ అవుతారు, ఒక వెయ్యి రూపాయలు లాస్ అవుతారా, లేదు రెండు వేలు లాస్ అవుతారా, లేదు పదివేలు లాస్ అవుతారా అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి. ఇంత లాస్ నేను ఇవ్వగలను, ఇవ్వగలిగితేనే మనం ట్రేడ్ తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఒక ట్రేడ్లో మీరు వెయ్యి రూపాయలు ఇవ్వగలరు అనుకోండి, వెయ్యి రూపాయలు ట్రేడే తీసుకోవాలి. లేదు రెండు వేలు ఇవ్వగలరు అనుకోండి, రెండు వేలు మాత్రమే ఇవ్వాలి. రెండు వేలు లాస్ వచ్చిందా ఎగ్జిట్ అయిపోవాలి. అక్కడ పదివేలు లాస్ ఇవ్వాలనుకుంటున్నాను అనుకోండి, పదివేలు వచ్చిందా ఎగ్జిట్ అయిపోవాలి. ఇది ఎలా పడితే అలా పెంచుకోకూడదండి. పది లక్ష పెట్టా నాకు లక్షల పోయినా పర్లేదు అనుకున్నాను అనుకోండి, లక్ష ఖచ్చితంగా పోతాయి. అలా కాకుండా ఒక క్లారిటీ ఉండాలి. ఎగ్జాంపుల్గా ఒక టెన్ ట్రేడ్స్ మీరు తీసుకున్నారనుకోండి, ఫైవ్ ట్రేడ్సే కరెక్ట్ అవుతున్నారు అనుకోండి, అప్పుడు ఏం జరిగిద్ది, మీరు వెయ్యి రూపాయలు ఫాలో అయ్యారనుకోండి, వెయ్యి రూపాయలు రిస్క్ వెయ్యి రూపాయలు రివార్డ్ ఫాలో అయ్యా ఫాలో అయ్యారనుకోండి, అప్పుడు ఏం జరిగిద్ది, ఓవరాల్గా మనం లాస్ లేకుండా ఉంటాం. మనం ఎక్కువసారి కరెక్ట్ అవ్వాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఫాలో అయినప్పుడు మనం పది ట్రేడ్లు మనం వేసామనుకోండి, ఎయిట్ టైమ్స్ మనం కరెక్ట్ అయినప్పుడు ఏది ఫాలో అయినా మీకు మనీ వస్తాయి.
మన క్యాపిటల్ని కాపాడాలంటే ఇవే అండి మెయిన్ కీ మొత్తం కూడా. రిస్క్ ఇచ్చేటప్పుడు మీకు నచ్చినంత ఇవ్వకూడదండి, మీకు మీ ఇష్టం వచ్చినంత రిస్క్ ఇవ్వటం కాదు. క్యాపిటల్లో ఇంత పర్సంటేజ్ అనే రిస్క్ ఇవ్వాలి. కానీ మీకు నచ్చిన లక్ష తెచ్చా లక్ష పోయినా పర్లేదు అనుకున్నాను అనుకోండి, ఖచ్చితంగా లక్ష పోతాయి. అలా కాకుండా ఒక క్యాలిక్యులేషన్ ఉండాలి. మనం ఎన్నిసార్లు కరెక్ట్ అవుతున్నాం, ఎన్నిసార్లు రాంగ్ అవుతున్నాం, రిస్క్ ఇచ్చేటప్పుడు ఎంత ఇవ్వాలి, రివార్డ్ ప్లే చేసేటప్పుడు ఎలా ప్లే చేయాలి అనేది కూడా మొత్తం కూడా ఎక్స్పీరియన్స్ ద్వారా వస్తుంది. ఇప్పుడు ఇందాక ఒక లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాం కదా చెస్ బోర్డు గురించి. ఇప్పుడు మంత్రి ఎలా అయితే చెస్ బోర్డులో కీ రోల్ ప్లే చేస్తుందో అలానే రిస్క్ మేనేజ్మెంట్ అనేది ట్రేడింగ్లో మీకు కీ రోల్ ప్లే చేస్తుంది. రాజుని కాపాడుకోవాలి, మంత్రిని కూడా కాపాడుతూ రావాలి, మిగతా వాటికి దీన్ని వాడుకుంటూ రావాలి. ఎలా అయితే చెస్ బోర్డులో మనం టెక్నిక్ వాడతాం అలానే దీన్ని కూడా టెక్నిక్ వాడాలండి. ఇది వాడినప్పుడు మాత్రమే మనం గెలవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? దీన్ని గుర్తుపెట్టుకోండి. క్వీన్ జాగ్రత్తగా కాపాడుకోండి ఫస్ట్. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మనీ మేనేజ్మెంట్. ఈ దీన్ని మనం ఎలా చేయాలంటే, మార్కెట్ ఇక్కడి నుంచి ఖచ్చితంగా పెరిగిద్దని మీకు అనిపించింది అనుకోండి, అయినా సరే మీరు హండ్రెడ్ పర్సెంట్ క్యాపిటల్ తీసుకెళ్ళేసి ఆ ట్రేడ్లో పెట్టకూడదు. అప్పుడు ఏం జరిగింది చెప్పండి? మనీ మేనేజ్మెంట్ లేనట్టే కదా. ఏమో రాంగ్ అయితే ప్రతిసారి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మనం రాంగ్ అయితే ఎంత నష్టపోతాం, రాంగ్ అయితే రా ప్రతి ట్రేడ్ కూడా మనం రాంగ్ అయితే ఎంత లాస్ అవుతాం అనేది చూసుకోవాలండి ఖచ్చితంగా. హండ్రెడ్ పర్సెంట్ మీరు క్యాపిటల్ తీసుకెళ్ళి ఆ ట్రేడ్లో పెట్టారనుకోండి, ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది, ఒక ట్రేడ్ తీసుకోవాలంటే మీకు రిస్క్ ముందే కంట్రోల్లో ఉంటుంది. వెయ్యి రూపాయలు రిస్క్, లక్షలో వెయ్యి రూపాయలే పోతున్నాయి. ఇక్కడ మీరు అలా కాకుండా మొత్తం లక్ష తీసుకెళ్ళి ఒకటే ట్రేడ్లో పెట్టారనుకోండి, అప్పుడు ఏం జరిగింది చెప్పండి? రాంగ్ అయినప్పుడు మీ క్యాపిటల్ అంతా పోయే అవకాశం ఉంది, హండ్రెడ్ పర్సెంట్ క్యాపిటల్ లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? మీరు క్యాపిటల్ లూజ్ అవ్వకూడదు. నెక్స్ట్ ట్రేడ్ కూడా మీరు చేయాలనుకుంటే ఖచ్చితంగా ఈ మనీ మేనేజ్మెంట్ ఫాలో అవ్వాల్సి ఉంటుందండి. రిస్క్ ఫాలో అయ్యారు, ఓకే నేను వెయ్యి రూపాయలు ఇస్తానన్నారు, కానీ ఇక్కడ ఏం జరిగింది, మొత్తం క్యాపిటల్ తీసుకెళ్ళి ఒకటే ట్రేడ్లో పెట్టారు. ఇక్కడ అలా కాదు, రిస్క్ని కంట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనీ ఎంత పెట్టాలనేది ఒక క్లారిటీ రావాలండి. ఓకేనా? అలా ఈ మనీ మేనేజ్మెంట్ని మనం కరెక్ట్గా ఫాలో అవ్వాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సిక్స్త్ పాయింట్ వచ్చేసి ఎంట్రీ ఎగ్జిట్లు ఉన్నాయి విత్ లాజిక్స్ ఉన్నాయండి. ఒకళ్ళు లాజిక్తో తీసుకుంటారు, ఇక్కడ నుంచి ప్రైస్ అప్ సైడ్ వెళ్ళొచ్చా లేదా డౌన్ సైడ్ రావచ్చా అనేది. ఒకళ్ళు సెటప్స్ ఉంటాయండి, ఎవరి సెటప్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి లాజిక్ వాళ్ళకు ఉంటుంది. ఎంట్రీ ఎగ్జిట్లు తీసుకునేటప్పుడు ఎవరి మైండ్ సెట్కి ఏది సూటబుల్ అయితే అదే తీసుకుంటారు. ఓకేనా? ఎగ్జాంపుల్గా చెప్తా చూడండి, దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటే, ఒకళ్ళు ట్రెండ్ లైన్ మీద తీసుకున్నారు అనుకోండి, ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్స్ మీద తీసుకుంటారండి. ఒకళ్ళు క్యాండిల్స్టిక్ సైకాలజీ మీద తీసుకుంటారు, ఇండికేటర్స్ ద్వారా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు. సపోర్ట్ రెసిస్టెన్స్ బ్రేక్ అయినాయి అని కూడా తీసుకుంటారండి. క్యాండిల్స్టిక్ ప్యాటర్న్స్ ఉంటే ప్యాటర్న్స్ ద్వారా తీసుకునే వాళ్ళు ఉంటారు. చార్ట్ ప్యాటర్న్స్ ఉంటాయి కదా, హెడ్ అండ్ షోల్డర్ అని, ఫ్లాగ్ ప్యాటర్న్స్ అని ఉంటాయి కదా, వాటి ద్వారా కూడా తీసుకునే వాళ్ళు ఉంటారండి. ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, కానీ ఇవి ఇవన్నీ మీకు వచ్చి ఉండాలండి. ఓకేనా? ఇవన్నీ కూడా మీకు వస్తేనే వీటిలో సెలెక్ట్ చేసుకోవాలి. కానీ అందరూ కూడా ఏం చేస్తారంటే డైరెక్ట్ ఎంట్రీ ఎగ్జిట్ లాజిక్ ఒక్కటే చూస్తారండి. చాలామంది ఇవేం తెలుసుకోకుండా, ఈ పవర్స్ అన్ని గురించి ఏం తెలుసుకోకుండా జస్ట్ ఎంట్రీ ఎగ్జిట్ లాజిక్ ఒక్కటే తెలుసుకుంటారండి. ఎంట్రీ ఎగ్జిట్ లాజిక్ ఎలా ఏం చెప్పొచ్చు అంటే, సోల్జర్ అనుకోవచ్చు మన చెస్ బోర్డులో.
సోల్జర్ అనుకోండి, సోల్జర్కి ఏముంటుంది చెప్పండి? పవర్ ఉండదు, చిన్న చిన్న మూవ్ వేస్తుంది. కానీ లాస్ట్కి వెళ్ళింది అనుకోండి పెద్ద పవర్ అయింది. కానీ జస్ట్ మీరు ఈ సోల్జర్తో గేమ్ ఆడగలరా? ఆడలేం కదా. అలానే ఇది కూడా అండి, జస్ట్ మీరు ఎంట్రీ ఎగ్జిట్ లాజిక్లు తెలుసుకొని ఎంట్రీ తీసుకుంటూ ఉంటారు చాలామంది. ఈ ఇవి ఇవి బ్రేక్అవుట్స్ ఇండియా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నిటిని మీరు తెలుసుకొని ట్రేడింగ్ అయితే చేయటం స్టార్ట్ చేస్తారు. ఎలా అంటే సోల్జర్ ఒకటి మూవ్ చేయటం వస్తే చాలు అనుకుంటే గేమ్ వచ్చిద్దా? రాదు కదా. చెస్ బోర్డులో ఎలా అయితే గేమ్లో పవర్స్ ఉంటాయి కదా, ఆ పవర్స్తో మనం ఎలా టెక్నిక్ చేస్తాం, గేమ్ని మనం కన్ఫ్యూజ్ చేసి సోల్జర్ని ముందుకు తీసుకెళ్ళాలి. అలానే ఇది కూడా అండి, జస్ట్ సోల్జర్తో మీరు గేమ్ ఆడలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ పవర్స్ అన్నీ మీకు వస్తేనే ఈ సోల్జర్ గేమ్ని మీరు ముందుకు తీసుకెళ్ళరు వెళ్ళగలుగుతారు. కానీ జస్ట్ ఇది ఒకటి తెలుసుకొని మీరు గేమ్ ప్లే చేయలేరు, ఓకేనా? సారే సార్ ఇవన్నీ నాకు తెలుసు కానీ నేను ప్రాఫిట్ తీయలేకపోతున్నా అని వాళ్ళు కూడా ఉంటారండి. ఇవన్నీ తెలుసు మీకు, కానీ ప్రాఫిట్ ఎందుకు రాదు తెలుసా? డిసిప్లిన్ కావాలండి, డిసిప్లిన్ ఉండాలి. దాంతోపాటే ఎక్స్పీరియన్స్ కూడా కావాలండి. ఈ డిసిప్లిన్ ఫాలో అవడం అంటే ఏంది? ఇవన్నిటి మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి గేమ్ ప్లే చేయాలి. దాని తర్వాత మీరు మీకు ఏం కావాలి? ఎక్స్పీరియన్స్ కావాలండి, ఎక్స్పీరియన్స్ కావాలి. ఇప్పుడు ఆపోజిట్ ప్లేయర్ ఎవరని చెప్పాం? ఎక్స్పీరియన్స్ ప్లేయర్ వాళ్ళు. వాళ్ళని మీరు బీట్ చేయాలంటే ఖచ్చితంగా మీ మీరు ఆల్రెడీ సీన్ ప్రో అయి ఉండాలి, మీరు కూడా ప్రో అవ్వాలి. ఈ ఎక్స్పీరియన్స్ ఉంటే మాత్రం ఆపోజిట్లో ఉన్న ప్లేయర్ని మీరు బీట్ చేయగలుగుతారు. కానీ జస్ట్ మీరు నాకు డిసిప్లిన్ ఉంది ఇవన్నీ ఫాలో అవుతా అంటే డబ్బులు వస్తాయా? రావు. ఆపోజిట్ ప్లేయర్ని మనం గెలవాలి. గెలవాలంటే ఎక్స్పీరియన్స్తో పాటు మనం ప్రో అవ్వాలండి. ప్రో అయినప్పుడు మాత్రమే మనం డబ్బులు తీయగలుగుతాం, గుర్తుపెట్టుకోండి. ఇవి ఫాలో అవ్వాల్సిందే ఖచ్చితంగా. మీరు ఇవన్నీ పవర్ తెలుసుకోవాల్సిందే, ఏ పవర్ దేనికి వాడాలని తెలియాల్సిందే మీకు. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ రావాలి, డిసిప్లిన్ ఫాలో అయ్యి ఎక్స్పీరియన్స్ వచ్చాక ప్రో అవుతారు కదా, అప్పుడు మాత్రం మీరు ఆపోజిట్లో ఉన్న ప్లేయర్ని బీట్ చేయగలుగుతారు. అప్పుడు మాత్రమే మీకు మనీ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎలా అయితే చెస్ బోర్డులో మనం చెప్పుకున్నామో అలానే ఇవన్నీ కూడా అండి. ఇవన్నీ పవర్స్ తెలుసుకోవాలి, డిసిప్లిన్ ఫాలో అవ్వాలి, ఎక్స్పీరియన్స్ తెచ్చుకోవాలి. తెచ్చుకున్నప్పుడు మాత్రమే మీరు ఇంట్రాడే ట్రేడింగ్లో మీరు సక్సెస్ అవ్వగలరు. జనరల్గా ఏం చేస్తారు చెప్పండి, అందరు కూడా ఏం తెలుసుకోకుండా జస్ట్ ఎంట్రీ ఎగ్జిట్ లాజిక్లను డైరెక్ట్ మనీ కావాలండి. ఇక్కడ చూడండి, ఎంట్రీ ఎగ్జిట్లు తెలుసుకుంటారు, మనీ కావాలి. ఇది వర్క్ అవ్వదండి. ఇవన్నీ మధ్యలో ఇవన్నీ వదిలేస్తారు, ఇవన్నిటిని వదిలేసి జస్ట్ ఇవి కావాలని చూస్తారు. వీటి వల్ల ఏం జరిగిద్దంటే ఎమోషన్స్ ప్లే అయిపోతాయి. మీకు ఎమోషన్స్ ఎక్కువ అయిపోయి ఎలా పడితే అలా ట్రేడ్ చేయటం, ఓవర్ ట్రేడింగ్ చేయటం, ఇవన్నీ కూడా ఒక అడ్డంకులే. లాస్ అయిపోయామని మళ్ళీ మనీ తెచ్చేసి ఇంకా ఎక్కువ పెట్టడం, అలా ఇవన్నీ ఓవర్ ట్రేడింగ్ చేయటం, డిసిప్లిన్ లేకుండా ట్రేడ్ చేయటం ఎంత జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మీకు రావాలంటే ముందు వీటి పవర్స్ గురించి మీకు తెలుసుకున్న తర్వాత ఇవి ఫాలో అయ్యారనుకోండి, అప్పుడు మీరు ఎంట్రీ ఎగ్జిట్ల ద్వారా మనీ తీయగలుగుతారు. మీరు జస్ట్ ఎంట్రీ ఎగ్జిట్లు తెలుసుకొని మార్కెట్లోకి ఎంటర్ అయ్యారనుకోండి, మీకు మనీ అయితే రావండి, ఓకేనా? మీరు ఏం చేయాలి, ఇవన్నీ ఫాలో అవ్వాలి, డిసిప్లిన్గా అన్నీ నేర్చుకొని intraday trading start చేయాలి, కానీ డైరెక్ట్ దిగేసి intraday trading చేయాలని చూడొద్దు. ఆల్రెడీ intraday trading చేసే వాళ్ళు ఉంటారు కదా సీనియర్స్, వాళ్ళందరూ మీరు ఒకసారి ఆలోచించండి, మీరే ఆలోచన చేయండి. ఇవన్నీ మీ వాళ్ళు ఏం తెలుసుకోకుండానే మార్కెట్లోకి ఎంటర్ అయ్యి డబ్బులు తీస్తున్నారా? తీరండి. ఇవన్నీ వాళ్ళకి వచ్చే ఉంటాయి. మీరేం చూస్తారు? జస్ట్ ఎంట్రీ ఎగ్జిట్లు చూస్తారు. ఎంట్రీ ఎగ్జిట్లు చూసి వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి అనేసి మీరు కూడా ఎంట్రీ ఎగ్జిట్ లాజిక్ తెలుసుకుంటారు. దానివల్ల ఏమైనా యూజ్ ఉంటుందా? ఏం ఉండదండి. మీరు మనీ అయితే తీయలేరు, అనవసరంగా ఎమోషన్స్ ప్లే అయిపోయి మార్కెట్ని తిట్టుకుంటూ ఉంటారు, కానీ మనీ రావు. అందుకని ఏం చేయాలంటే ఇవంతా కూడా ఒక సిస్టమ్ అండి, ఇది ఒక సిస్టమేటిక్గా రావాలి. ఇప్పుడు ఎలా అయితే చెస్ బోర్డులు అన్నీ తెలుసుకొని మనం గేమ్ ఆడతామో అలానే ఇవి కూడా సిస్టమేటిక్గా అన్నీ తెలుసుకోవాలి, నేర్చుకుంటూ రావాలి. అప్పుడు మాత్రం ఎలా అయితే చెస్లో విన్ అవుతామో అలానే ఇంట్రాడే ట్రేడింగ్లో కూడా మనం విన్ అవుతాం. ఓకే, ఇవన్నీ కూడా మీకు వచ్చి ఉండాలండి. ఇవన్నీ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి, ఇంట్రాడే ట్రేడింగ్లో సక్సెస్ అవ్వండి. ఈ వీడియోని మీరు ఇక్కడ దాకా చూసారంటే మీకు ఖచ్చితంగా వీడియో నచ్చే ఉంటుంది. లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.